శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 10 శనివారం తులా రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 10 శనివారం తులా రాశి వారికి సంబంధించి నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. సంతాన విద్యా విషయంలో మిశ్రమ ఫలితాలుంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి పని ఒత్తిడి పెరిగి తగిన విశ్రాంతి లభించదు. వ్యాపారాలు మందగిస్తాయి. ఇంట బయట సమస్యలు పెరుగుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.